చిన్నారుల్లో బహుభాషా ప్రావీణ్యం పెరగడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయట. మెదడు చాలా చురుగ్గా పనిచేస్తుందట, జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుందని నిపుణులు చెప్తున్నారు. ఇంగ్లీష్లో juggling skills అని అంటారట. మల్టీ టాస్క్ skills ఎక్కువగా ఉంటే ఇలా పిలుస్తారట. ఇలాంటి చిన్నారులు మల్టీ టాస్కింగ్ చేయడంలో సిద్ధహస్తులుగా ఉంటారని అంటున్నారు నిపుణులు. వివిధ పోటీల్లో ఒకే భాషపై పట్టున్న వారికంటే రెండు కంటే ఎక్కువ భాషలు మాట్లాడగలిగే వారు చాలా చురుగ్గా ఉన్నట్లుగా కొన్ని పరిశోధనలు గుర్తించారు. ఒక్క భాషలో నైపుణ్యం ఉన్న వారితో పోలిస్తే ఎక్కువ భాషలు నేర్చుకునే వారిలో మతిమరుపు సమస్య కూడా చాలా తక్కువగా ఉంటుందట. సాధారణ చిన్నారులతో పోల్చినప్పుడు ఎక్కువ భాషలు మాట్లాడే పిల్లల్లో ఐక్యూ లెవెల్స్ కూడా ఎక్కువగా ఉంటాయట. అంతేకాదండి, వారి యొక్క ఎమోషన్స్ని కూడా వారు కంట్రోల్ చేసుకోగలిగే క్యాపబిలిటీ వాళ్ళకు ఉంటుందట. మరి ఇంకెందుకు ఆలస్యం, సాధ్యమైనన్ని భాషలు నేర్చుకుందాం, మన చిన్నారులకు నేర్పిద్దాం. మరి మీకు ఎన్ని భాషలు వచ్చు? మీ ఇంట్లో మీ పిల్లలకు మీరు ఎన్ని లాంగ్వేజెస్ నేర్పించారు? కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.